ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు లేడనే ఒక వ్యక్తి దేవుడు ఉన్నాడనే వ్యక్తితో ఈ విధంగా అంటూ ఉన్నాడు. ఇప్పుడు దేవుడు దేవుడు అని అంటావెందుకు? దేవుడు దేవుడు అని అనవలసిన అవసరం లేదు. ఎందుకంటే దేవుడు నీకేం చేశాడు, నాకేం చేశాడు, ఏమీ చేయలేదు కదా అంటూ తనను గూర్చి ఈ విధంగా చెప్పుకున్నాడు. నా చదువు నేను చదువుకున్నాను, నా ఉద్యోగం నేను చేస్తూ ఉన్నాను, నా పెళ్ళి నేను చేసుకున్నాను, నా పిల్లలు నా వలన పుట్టారు, నా ఇల్లు నేను కట్టుకున్నాను, నాది ప్రతిదీ నా వలన కలిగింది అని దేవుడు నాకేం చేశాడు, నాకేం చేయలేదు కదా, దేవుడు ఉంటే నాకేమైనా చేస్తాడు కదా, కాబట్టి దేవుడు లేడు అని ఆ దేవుని నమ్మే వ్యక్తితో ఆ నాస్తికుడు అంటాడు. ఆ మాట వినగానే దేవుని నమ్మే వ్యక్తి గట్టిగా నవ్వి, నువ్వన్నీ చేసుకున్నాను అంటున్నావు కానీ ఒకటి మాత్రం నువ్వు చేసుకోలేదు, అదేమిటో నీకు తెలుసా అని ఆ నాస్తికుడిని ప్రశ్నించగానే ఏంటి అని బదులిచ్చాడు. అందుకు ఆ దేవుని నమ్మే వ్యక్తి, నీ దేహాన్ని నువ్వు కావాలనుకునే నీకు నీవే స్వయంగా చేసుకున్నావా? 60 లక్షల కోట్ల కణాలు గల దేహాన్ని నీవు చేసుకున్నావా? చేసుకోలేదు కదా, దాన్ని చేసిన వాడే దేవుడు అని అనగానే ఆ నాస్తికుడు తలదించుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగులేదని యోహాను భక్తుడు రాసినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. పక్షులు, మృగములు, భూమి, సముద్రంలోని చేపల గురించి విచారించుము, ధ్యానించుము, అవి మీకు బోధిస్తాయి. ఏ విషయాల్ని బోధిస్తాయంటే దేవుని హస్తమే వాటిని కలుగజేశాయనే విషయాన్ని బోధిస్తాయని యోబు భక్తుడు రాసినట్లు మనం చూస్తుంటాం. జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను గురించి ఆలోచించుము, అవన్నీ దేవుని ద్వారానే కలిగిన విషయాన్ని అపోస్తులైన పౌలు గారు రాసి తెలియజేస్తున్నట్లు మనం చూడగలం. ఈ మాటలు చెప్పిన వారు సామాన్యులు కాదు. ఎందుకంటే అపోస్తులైన పౌలు గారితో దేవుడు మాట్లాడారు. భక్తుడైన యోబు దేవుని ప్రత్యక్షతను తన భక్తి జీవితం ద్వారా తను చూడగలిగాడు. దేవుడే మానవుని గుర్చిన యేసు ప్రభు వారిని అనుసరించిన శిష్యునిగా యోహాను భక్తుడిని మనం చూస్తుంటాం. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడనే సత్యాన్ని ఆయన సృష్టించిన సృష్టియే మనకు తెలియజేస్తుంది. ఆమేన్.